రజనీ గారు, రానున్న ఎన్నికల్లో TDP జనసేన కూటమి అంటే పొత్తులో భాగంగా కూటమితో వెళ్ళబోతున్న నేపథ్యంలో ఈ కూటమిని విచ్ఛిన్నం చేయాలి అనే ప్రయత్నంతోనే ఈరోజు కాపు వర్సెస్ కమ్మ అనేటువంటి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే వైసీపీ నేతలు కానీ తెర మీదకి తీసుకొచ్చారా అంటే ఏం చెప్తారు?
సార్, కాపు ఓట్లు అవసరం కోసం ఈ టైంలో ఏదో ఒక గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తాం. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని కాపుల్ని కాపులతోనే తిట్టిస్తారు. అదే అంబటి రాంబాబు అన్నయ్య, పేర్ని నాని అన్న, అక్కడక్కడ కావటి మనోహర్ అన్న. సో వీళ్ళే మాట్లాడతారు. ఇంకా బయట వాళ్ళు మాట్లాడితే మాకెక్కదు. మా వాళ్ళు మాట్లాడితేనే ఏంటా వీడు మాట్లాడుతున్నాడని ఆలోచిస్తారేమో అన్న ఉద్దేశంతో మీ వాళ్ళకి మీరే చెప్పండి. మీ వాళ్ళకి మీరు చెప్తే ఎక్కుతుంది. ఎవర్రా మా వాళ్ళు? మమ్మల్ని కాదని పక్క పార్టీలో ఉన్నాడు మా వాడా, వాడు చెప్పింది మేము వింటామా? వాడు చెప్పింది వాడు పెళ్ళం వాడు పక్కింటి వాళ్ళు వింటారే వాడు. తర్వాత ఇంకొక వాళ్ళ గురించి మాట్లాడాలా? ఖమ్మంలో నువ్వు ఒంటరిగా పోలేనోడు గుమ్మం దాటి బయటకు వస్తావు నువ్వు. ప్రోటోకాల్ లేనిదే. రంగా గారు చనిపోయిన తర్వాత చెట్టు పేరు చెప్పుకొని ఎదిగినటువంటి నాయకులు కొంతమంది ఉన్నారండి. స్వతహాగా సాధించుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ చెట్టు పేరు చెప్పుకుని అమ్ముకున్నటువంటి, కాయలు అమ్ముకున్నటువంటి యోధులు వీళ్ళు. వీళ్ళు చెప్తే మేము విని ఆలోచించి మళ్ళీ అన్నయ్య దగ్గర నుంచి పక్కకు వచ్చి వైసీపీలో మాకు సీట్లు ఇస్తే మేము నిలబడి గెలిచేస్తామా? ఈరోజు ఇంత అనర్గళమైన
మీరు అంటే వైసీపీ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఎలాగో వంగవీటి రంగా గారి కుమారుడు వంగవీటి రాధా గారు కూడా రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీలోకి మళ్ళీ వెళ్ళబోతున్నారు అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి ఆ వార్తలో వాస్తవం ఉందా? నిజంగా రాధా గారు మళ్ళీ వైసీపీ తీర్థం పుచ్చుకునే అవకాశం కనపడుతుందా అంటే ఏం చెప్తారు?
అస్సలు లేదండి. రాధా గారు అంత రాజకీయ నాయకుడు కాదండి, ఒక నాయకుడు అంతే. రాజకీయ నాయకుడు అయితేనే ఎటు వాళ్ళు ఉంటే అటు దూకేస్తారు. ఇంకా రాధా అన్న అంత గొప్పగా ఎదగలేదండి. ఒక నాయకుడుగా ఉన్నాడు. ఎక్కడా నాన్న పేరు చెడగొట్టకూడదు, రంగా గారి పేరు చెడగొట్టకూడదు అంటూ రంగా గారి కొడుకుగానే ఉన్నాడు. సో అటువంటి వ్యక్తి ఈ రోజు రాజకీయ ప్రలోభాల కోసం, వైసీపీ ఇచ్చే టికెట్ల కోసం వెంపర్లాడేవాడు కాదు రాధా అన్న. ఒకవేళ TDP లో టికెట్ లేకపోతే ఖాళీగానే ఉంటాడు. కానీ నాకు తెలిసి అన్న మనం అంటే అన్న మనసు మేము కొద్ది గొప్ప తెలుసుకున్నాం కాబట్టి మాకు తెలిసి 100% వైసీపీకి వెళ్ళడండి. కావాలని ట్రోల్ చేస్తున్నటువంటి ఈ కుక్కలకి ఒకటే చెప్తున్నాం, పక్క పార్టీలోకి వెళ్తే ఓట్లేసేది రాష్ట్ర ప్రజలు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అవతలోడు కావాలంటే నీకు సీట్ ఇస్తాడేమో, వాడు సీట్ ఇచ్చినంత మాత్రాన్ని ఎవడు ఓట్లేయడు. ఇది రాధా గారికి కాదండి. రాధా గారి లాగా కొంతమంది వైసీపీ సీట్లు ఇస్తే వెళ్ళిపోతారేమో అనుకుంటారు. రాధా గారు వెళ్ళరు. రాధా గారు లాగా ఉండే కాపుల్లో ఏ ఒక్కడు పక్కకు పోడు. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బయటికి రాలేక, లోపలుండి గెలవలేక, మనుగడ లేక ఇటువంటి అసత్య ప్రేలాపనలు చేస్తున్నారు.
ఓకే.
అంతేగాని రాధాన్న
ఓకే. ఒకవేళ గనక TDP, ఒకవేళ గనక రజనీ గారు, ఒకవేళ గనక TDP రాధా గారికి టికెట్ ఇవ్వకపోతే రాధా గారు జనసేనలో చేరే అవకాశం ఉందా? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. రాధా గారు రీసెంట్గా వివాహం చేసుకున్నారు. ఆ వివాహం చేసుకున్న మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ జనసేనకు సంబంధించినటువంటి ఒక లీడర్ అని. సో ఆయన కూడా అంటే రాధా గారు కూడా రానున్న ఎన్నికల్లో జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చిన నేపథ్యంలో ఏంటి అసలు ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
సార్ ఇక్కడ విజయవాడలో సీటు లేదు అంటే దాని అర్థం TDP లో అయినా జనసేనలో అయినా ఒకటే సార్. ఈ పార్టీనా ఆ పార్టీనా కాదు సార్. ఇప్పుడు దాకా అన్నయ్య TDP వైపు ఉన్నారు. అన్న ఎక్కడున్నా సరే మా వంతు సహకారం మేము అన్ని చోట్ల అందిస్తాం, అది వేరే విషయం. కానీ ఈ రోజు జనసేనలోకి వస్తాడా TDP లోకి వస్తాడా అనే ప్రాసెస్ కూడా మనం ఏం టెన్షన్ పడాల్సింది లేదండి. 10 సంవత్సరాలు రెండు పార్టీలు కలిసే పనిచేస్తాయి కాబట్టి అన్న TDP లో ఉన్నా అన్న జనసేనలో ఉన్నా మేము ఒకేలా రిసీవ్ చేసుకుంటాం. ఎందుకంటే రాధా అంటే మాకు ఒక పార్టీ కనపడదండి, మా రంగా గారి కొడుకుగా చూస్తాం మేము. సో మీరు అన్నట్టుగా జనసేనలోకి వస్తే TDP లో రాని సీటు జనసేనలో వచ్చేస్తుందని మీరు అనుకుంటున్నారు విజయవాడలో?
అంటే అట్లాని కాదు, యా అంటే ఇప్పటికే వంగవీటి రాధా గారి కుటుంబానికి Pawan Kalyan గారికి మంచి సత్సంబంధాలు ఉన్నాయనేది బయట ఉన్నటువంటి వార్త.
ఎక్కడైనా
ఈ నేపథ్యంలో ఒకవేళ గనక TDP నుంచి టికెట్ రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో జనసేనలోకి వెళ్ళి జనసేనలో టికెట్ తెచ్చుకోగలడు అనేది ఇప్పుడు బయట వినిపిస్తుంది బలంగా. సో ఆ ఉద్దేశంతో అడిగి
సార్ నా ఉద్దేశం ఏంటంటే TDP కానీ జనసేన కానీ ఎక్కడైనా రాధాన్నకు ఒక సీట్ అనేది ఉంటుంది అని అయితే నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఆ కుటుంబానికి ఆ వ్యక్తికి మనం ఇచ్చే గౌరవం అండి. 175 సీట్లు ఒక సీటు రాధా గారికి ఇవ్వలేమా మనం? ఇచ్చి ఆయన్ని గెలిపించుకోలేమా? నేను ఎన్నోసార్లు అంటాను, 175 నియోజకవర్గాల్లో గెలిపించుకున్నావు కదా, నీ తల్లికి చెల్లికి సీట్ ఇచ్చి గెలిపించుకోలేకపోయావా అంటూ ఇప్పుడు ఎన్నోసార్లు నేను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని సంధించే ప్రశ్న అన్నమాట. ఎందుకంటే 175 చోట్ల అందరినీ గెలిపించుకున్నప్పుడు ఒక తల్లికి చెల్లిని ఎందుకు గెలిపించుకోలేకపోయాడు? మరి ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో నుంచుంటారు కదా TDP, జనసేన, బీజేపీ కలిసి, అక్కడ ఒక్క సీటు రాధాన్నకి ఇవ్వలేరా? రాధాన్నని ఇస్తే గెలిపించుకోలేమా మనం? సో రాధాన్ననే గెలిపించుకోలేకపోతే, రాధాన్నకే సీటు ఇవ్వలేకపోతే అదేంటి అని రాష్ట్ర ప్రజలు సందిగ్ధిస్తున్నట్టు కూడా ఒక ప్రశ్న అనుకోవాలి మనం. సో ఖచ్చితంగా 100% ఆయనకి సీట్ వస్తుందని నేను కోరుకుంటున్నానండి.
Okay
ఒకవేళ seat రాకపోయినా రాజకీయ నాయకుడిలాగా ఏ గోడ పడితే ఆ గోడ దూకే కుటుంబం కాదండి అది.
okay okay
ఎందుకంటే రంగా గారి కొడుగ్గా రాధా గారికి కొన్ని స్టాండర్డ్స్, కొన్ని వాల్యూస్ ఉన్నాయి. సీటు లేకపోతే ఖాళీగానే ఉంటారేమో కానీ వైసీపీలో పోరండి.
okay
సో ఖచ్చితంగా ఆ నమ్మకం అయితే మాకుంది రాధాన్న మీద.
okay
సో ఖచ్చితంగా TDP గాని జనసేన గాని ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. రజనీ గారు, జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సీపీ నేతల వ్యూహానికి కమ్మ కాపు నేతలు బలి కాబోతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఒకడు బలి చేస్తే బలైపోయే పర్సన్స్ కాదండి, చాలా స్ట్రాంగ్ పర్సన్స్. సో నాకు తెలిసి ఈసారి ఎలక్షన్స్ లో కాపుల్ని పావుల్లాగా వాడి ప్రయత్నం చేస్తున్నారు. చూస్తున్నాం మేము కూడా కొన్ని కొన్ని సీట్లు ఎలా ఇస్తున్నారో. మొన్న విడదల రజనీ గారికి సీట్ ఇచ్చారు, మీరు చూసారు. అదేంటి బలమైన కాపు కమ్యూనిటీ ఉండే దగ్గర బీసీ అమ్మాయికి ఇచ్చారంటే, లేదు లేదు ఆవిడ చేసుకుంది కాపు అబ్బాయినే కదా, అంటే కాపింటికి కోడలే కదా అంటూ ఒక ట్రోలింగ్ అనమాట. సో మోర్ ఓవర్ కాపు ఓట్లు ఎక్కడికి పోవులే, ఇవాళ కాకపోతే రేపైనా మనకే వస్తాయి అనేటటువంటి ఒక నినాదం. నిన్న మొన్న ఒక ట్రోలింగ్ కూడా అయింది, బహుశా మీరు గమనిస్తే మీ అందరికీ మీ దృష్టికి వస్తే, అది వైసీపీ కార్యాలయం, విడదల రజనీ కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాళ్లు రువ్వారు అంటూ వినున్నారా?
అవును.
సో ఇది మెయిన్ పాయింట్ అన్నమాట. అసలు TDP అనే పదానికి కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే TDP మెయిన్ కార్యాలయం అండి, TDP సెంట్రల్ కార్యాలయం మన మంగళగిరి రోడ్ లో ఉంటది చూడండి, ఇది డీజీపీ ఆఫీస్ కి అతి సన్నిహితంగా సీసీ కెమెరాలు అండర్, అటువంటి దాన్నే మెయిన్ రోడ్ నుంచి కార్లు వేసుకుని వచ్చి రాళ్లతో భయంకరమైన పెనుదాడి చేసి సీసీ ఫుటేజ్ లో కార్ నెంబర్లతో సహా వీడియోతో సహా ఇస్తే వాళ్ళని ఇంతవరకు వాళ్ళ మీద చర్య తీసుకోలేదండి.
అవును.
ఇది ప్రజాస్వామ్యంలో ఇలా ఎలా చేస్తారు అని మేము అడగలే. అదే రకంగా బలహీనుల మీద బలవంతుల దాడా అని మేము అనలే. కానీ బలవంతుల మీద బలవంతులే దాడి చేసుకున్నారా అసలు మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే అసలు ఆవిడ విద్యానగర ఏరియాలో పరిసర ప్రాంతాల్లో ఆవిడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు దానికి ఎదురుగా ఏదైతే ఎన్టీ రామారావు గారి బొమ్మ ఉంటుందండి, ప్రతి సంవత్సరం రెగ్యులర్ గా జరిగే చర్య ఏంటంటే పిల్లలు ఏదైతే TDP కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరూ అటు చుట్టూ తిరుగుతూ ఉంటారండి. ఆ బొమ్మ ఏదైతే ఉందో ఎన్టీ రామారావు గారి బొమ్మ చుట్టూ 2-3 రౌండ్లు వేసి అక్కడే బైక్ రేజులేసి విజిల్స్ వేసుకుంటూ కొంతమంది పైకెక్కి పాలాభిషేకాలు చేస్తుంటారు, కొంతమంది దండలేస్తుంటారు, పూలు ఎగరేస్తుంటారు. ఇక పిల్లలు కదా, యువత కదా పాపం, అభిమానులు, అందులోనూ తెలుగుదేశం కార్యకర్తలు. సో అటువంటి మూమెంట్ లో వాళ్ళ ఆఫీస్ ఎదురుగా ఉందండి. సో మీరు ఇక్కడ ఎక్కడానికి వీలు లేదు, మీరు ఇక్కడ అదేంటిది పాలాభిషేకం చేయడానికి వీల్లేదు, మీరు ఇక్కడ ఉండడానికి లేదు, ఇటు చూడడానికి లేదు. అరే నువ్వు ఆఫీస్ కట్టుకొని ఎప్పటి నుంచో ఉండే ఎన్టీ రామారావు గారి బొమ్మ దగ్గరికి రావద్దు అనేది చిన్న ఘర్షణ ఏమన్నా జరిగిందేమో అనడానికి అది కూడా ఏమీ లేదండి. అసలు ఆ రాళ్ళు వేసిన వాళ్ళు ఎవరో, వీళ్ళు రాళ్ళు తెచ్చుకుని ఎందుకు వస్తారండి కుర్రోళ్ళు ఆడడానికి? కొట్టాలని ముందే కాన్సెప్ట్ లో వస్తారా, లేకపోతే ఇక్కడికి అలౌ చేయరని వాళ్ళు ఏమన్నా కలగంటారా? డిస్కషన్ జరుగుతుంది, ఇక్కడికి లేదు, పర్మిషన్ లేదు, అది లేదు, ఇది లేదు అంటున్నారు. మధ్యలో 2-3 బైకుల మీద ఎవరెవరు వచ్చారో వాళ్ళకి పాపం తెలియదట. వచ్చారు, టప్ప టప్ప రాళ్ళేసి కొట్టేశారు. ఆ పగలు కొట్టినోడు ఎవడో అయి ఉంటాడు చెప్పండి, వైసీపీ వాడే కదా.
సరే TDP వాడే పగలగొట్టాడు అనుకోండి. అంత కోపం వచ్చేస్తే అసలు వాళ్ళకి ఒక స్టాండ్ ఉంటుందండి, ఒక హై డిసిప్లిన్ ఉంటుంది. ఎందుకంటే మాకేంటంటే మాకు ప్రేమ ఎక్కువే, కోపం ఎక్కువే. ఏదైతే మొన్న జగ్గయ్యపేటలో Pawan Kalyan గారిని అరెస్ట్ చేస్తారేమో అన్న మూమెంట్ లో 300 మంది పోలీసు వచ్చేస్తే 30,000 మంది జన సైనికులకు వచ్చేసారండి. సో ఆ రకంగా వర్షంలో అదిరిపోయే బైకులతో ఒక 50,000 మంది జనమంతా నడుచుకుంటూ మంగళగిరి పార్టీ ఆఫీస్ లో అన్ని లోపలికి వెళ్ళే వరకు మేము అట్లా చేస్తామండి. మాకు అంతే కొంచెం తిక్కు ఉంది, ఆ తిక్కకో లెక్క కూడా ఉంటదిలేండి. కానీ వీళ్ళు TDP కార్యాలయం ధ్వంసం అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, మా అభిమానులకి బీపీ వచ్చింది అందుకని ఏపీ వణికిద్దా నీకు బీపీ వస్తే నీ అభిమానులకి. అయితే వెంటనే విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉండే వైసీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేస్తారేమో అని నేను అనుకున్నానండి. లే, చేయలే. అదే రకంగా అక్రమంగా వాళ్ళ అధినాయకుడిని అరెస్ట్ చేసి వెహికల్లో తీసుకొని పోతుంటే రాళ్లేసి పగలు కొడతారేమో అనుకున్నా. లే, అది కూడా చేయలే. కానీ ఏం జరిగింది అంటే సడన్ గా కట్ చేస్తే ఇప్పుడు రాళ్లేసి కొట్టే పరిస్థితి. గుంటూరులో ఏం జరుగుతుందని ఈవిడ వస్తుంది గుంటూరుకి. ఎవరు నువ్వు, ఎప్పుడు వచ్చినావు గుంటూరుకి? ఇప్పుడు వచ్చినావు కదా నువ్వు చిలకలూరిపేట చిలుకవు కదా, కదా అక్కడ కదా చిలకలూరిపేట రజనమ్మ కంచు కోట. అసలు ఆ కోట దాటి నువ్వు ఇక్కడికి వచ్చి గుంటూరులో ప్రజాస్వామ్యం లేదు, గుంటూరులో ఈ దాడులేంటి, అదేంటి బలహీనుల మీద బలవంతులు దాడంటే ఎవరమ్మా బలహీనులు, ఎవరమ్మా బలవంతులు? బలవంతులు అధికార పార్టీ వాళ్ళు, బలహీనులు ప్రత్యక్ష ఏది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. మీరు చేస్తున్న దాడులకు ఈ రోజుకి ఎవరిని అరెస్ట్ చేసింది లేదు. కానీ ఈ రోజు 30 మంది పోరగాళ్ళకి కేసుకి సంబంధం లేకుండా, రాళ్లకి వాళ్ళకి ఏమీ సంబంధం లేకుండా వాళ్ళని తీసుకొని వెళ్ళారు. నేను ఇప్పుడే వెళ్ళి అక్కడ ఫొటోస్ అవి తీసి వచ్చానండి. ఏమంటే ఎదురుగా మోహన్స్ అనే ఒక హాస్పిటల్ ఉంది, దాని సీసీ ఫుటేజ్ ఉంది. దాని తర్వాత నవ్య గ్రాండ్ ఉంది, దానికి సీసీ ఫుటేజ్ ఉంది. తీస్తే ఎవరెవరు ఏమేం చేశారో మొత్తం లిస్ట్ వస్తుంది. నువ్వు సీసీ ఫుటేజ్ తీసుకోకుండా అనుమానంగా ఉండే నీకు సంబంధిత బంధువులందరినీ, ఏది ప్రతిపక్షాల నాయకులందరినీ ఎత్తి లోపలేస్తావా? అది కూడా తెలుగుదేశం అంటే అండి. మళ్ళీ జనసేన వాళ్ళు ఏమనలేదు. చూస్తే మీరు గమనిస్తే ఒక పాయింట్ నోట్ చేసుకోండి, జనసేన వాళ్ళు ఏమనట్లే. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా ఆవిడకి సపోర్ట్ చేసేది మా జన సైనికులే అనే ఒక నమ్మకంతో ఉంది ఆవిడ, కొన ఊపిరితో ఉంది. అందుకంటే తిట్టేది మొత్తం కమ్మల్నే తిడుతుంది, తిట్టేది మొత్తం TDP వాళ్ళనే తిడుతుంది. ఇలా ఎలా చేస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇలా ఎలా చేస్తారు అంటుంది, ఇలా ఎలా చేస్తారు కాపోడు అనట్లా, ఇలా ఎలా చేస్తారు జనసేన వాళ్ళు అనట్లా, TDP వాళ్ళు TDP వాళ్ళు అంటది. ఎందుకంటే మేము ఎలా చేస్తాము అంటే అది మొత్తం బద్దలై కింద పడిపోతుంది. ఆ రాయి మాది కాదు, ఆ కొట్టుడు మాది కాదు, దానికి మాకు సంబంధం లేదు అని అనుకుంటుంది. అదే రకంగా TDP వాళ్ళు అసలు చెయ్యరు, కానీ చేసినట్టుగా వీళ్ళే ప్రేరేపించి చుట్టుపక్కల ఆ టైంలో వాళ్ళు ఉండడం చూసి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి తీసుకొచ్చిన పర్వం అండి. ఇదంతా ఒక గేమ్ షో. ఇదంతా ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఫ్లెక్సీలు కట్టుకున్నటువంటి విడదల రజనీని గుంటూరులో ఎవరు దేకట్ల, అంటే చూడట్ల. నన్ను ఎలా చూడాలి అనే కాన్సెప్ట్ తో ఇదొక ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్ గురించి నేనే ఇంతవరకు ఆవిడ పార్టీ ఆఫీస్కి పోయిరాలా, ఎక్కడుందో చూసుకోవాలి, మనకేం పనిలే అని. కానీ ఇప్పుడు కార్యాలయం ధ్వంసం అయిందంటే నేనే వెళ్ళి చెక్ చేసుకొని చుట్టూ అన్ని ఫోటోలు తీసుకుని వచ్చా. అంటే దాని అర్థం ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఒక పక్కకు పెడుతుంది. చాలా తెలివిగల వ్యూహాలు కదా వాళ్ళవి. సో ఇది పావులేనండి, అంతకు మించి దీన్ని ఏమీ కదల్చలేరు. TDP జనసేన కలిసే పనిచేస్తుంది, కమ్మలు కాపులు కలిసే పనిచేస్తారు. కొంచెం ఇబ్బందికర పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రజాస్వామ్యం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాజధాని కోసం అందరూ ఈసారి కాంప్రమైజ్ తో పనిచేస్తున్నారండి. కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, ఇబ్బంది లేదని ఎక్కడ అనను, ఇబ్బంది అక్కడక్కడ కూడా ఇంకా ఉంటున్నాయి కూడా. సో వీటన్నిటిని రెక్టిఫై చేసుకుని కలిసే పనిచేస్తాం, కానీ వైసీపీ కుట్రకి లోబడి మేము విడిపోమండి. సో ఇదైతే పక్కా.
ఓకే రజనీ గారు, thank you so much.
నమస్తే.